నమస్కారం, J7 news కి స్వాగతం.
హైదరాబాద్ గోషామహల్లో ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కొత్త భవనాన్ని నిర్మించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అందుకోసం గోషామహల్ police stadium, police sports complex కలిపి దాదాపు 32 ఎకరాల స్థలాన్ని వెంటనే వైద్య ఆరోగ్య శాఖకు బదిలీ చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యంగా ఎంచుకున్న స్పీడ్ ప్రణాళికలో ఉన్న వివిధ అభివృద్ధి పనులపై ఉన్నతాధికారులు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహతో కలిసి ముఖ్యమంత్రి సచివాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. స్పీడ్ జాబితాలో ఉన్న 19 పనుల్లో ఉస్మానియా ఆసుపత్రి కొత్త భవన నిర్మాణం, 15 కొత్త నర్సింగ్ కాలేజీలు, 28 కొత్త పారామెడికల్ కాలేజీలు, జిల్లాలో సమాఖ్య భవనాల నిర్మాణాలకు సంబంధించిన ప్రణాళికలపై అధికారులతో సీఎం చర్చించారు. రాబోయే 50 ఏళ్ల అవసరాలకు అనుగుణంగా ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణానికి అనుభవజ్ఞులైన ఆర్కిటెక్టులతో డిజైన్లు రూపొందించాలని ఆదేశించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అక్కడికి చేరుకునే కనెక్టింగ్ రోడ్లను అభివృద్ధి చేయాలన్నారు. హాస్పిటల్ చుట్టూ నలుదిశలా రోడ్డు ఉండేలా డిజైన్ చేయాలని చెప్పారు.
యా స్పందన, హైడ్రాతో అదరగొడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ తాజాగా ఉస్మానియా హాస్పిటల్ పై సంచలన నిర్ణయం తీసుకున్నారు. గోషామహల్లోని సిటీ పోలీస్ అకాడమీకి ఉస్మానియా హాస్పిటల్ ను తరలించాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఉస్మానియా హాస్పిటల్ ను అద్భుతంగా నిర్మిస్తామని ఈ రోజు జరిగిన రివ్యూలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఆసుపత్రి నిర్మాణానికి సంబంధించి ఆర్కిటెక్ట్స్ తో డిజైన్ రూపొందించాలని అధికారులకు సూచించారు. వచ్చే 50 ఏళ్లను దృష్టిలో ఉంచుకొని ఆసుపత్రి నిర్మాణం ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని కూడా అధికారులను ఆదేశించారు. భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా డిజైన్ లో ఉండేలా చూడాలని అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా రోడ్డు కనెక్టివిటీ ఉండేలా ప్రణాళికలు ఉండాలని అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. ఉస్మానియా హాస్పిటల్ ను సిటీ పోలీస్ అకాడమీకి తరలిస్తున్న అకాడమీకి ప్రత్యామ్నాయ స్థలాన్ని కేటాయించాలని కూడా పోలీస్ అధికారులను సూచించారు. అయితే ఉస్మానియా హాస్పిటల్ ని మనం చూసుకుంటే 2016 ఆ సమయంలో కూడా అప్పటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా అక్కడ ఉస్మానియా ఆసుపత్రి విధించి అక్కడ విజిట్ చేసి కూడా కొత్త హాస్పిటల్ కడతాము, దాదాపు 10 నుంచి 12 అంతస్తుల భవనాన్ని కడతామని కూడా ప్రకటించిన.